Hello, welcome to my channel Vijaya sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మన ఛానల్ని ఈరోజు ఫస్ట్ టైం చూసినట్టయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది నొక్కగానే ఆల్ అన్న ఆప్షన్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ వీడియో అయితే లైక్ కొట్టి కంటిన్యూ చేయండి.
రోటీస్ అయితే రోటీసే కదా ఇవి, పరోటా పరోటా సారీ పరోటా.
పరాటా.
ఇంకా ఇట్లా నార్మల్గా కాల్చి వచ్చినాయి, కాకపోతే మెత్త మెత్తగా ఉన్నాయి. ఇప్పుడైతే కాల్చుకుందాం మనం. ఆయిల్ పెట్టేసి ఈ పరోటా అయితే కాల్చేసుకుందాం. ఒక్క దాంట్లో ఒక్క దాంట్లో ఫైవ్ అయితే వచ్చినాయి పరోటాస్. ఇక్కడ మంచిగా కాల్చుకుంటే మంచిగా ఉంటుంది. ఆయిల్ మంచిగా పెట్టాలి. ఇవి ఖరాబ్ కాకుండా లైట్ లైట్గా కాల్చి అందులో పెడితే ఇంకా బ్యాచిలర్కి అయితే బెస్ట్ కాదు ఇవి. అందుకని చెప్పేసి ఇట్లా బ్యాచిలర్ అయితే తొందరగా చేసుకోవచ్చు. ఏమన్నా అవి కొనుక్కొని వచ్చి కాల్ చేసుకోవచ్చు తొందర. కాలుతా ఉంది మంచిగా. సూపర్ కాలింది చూడండి, పొరలు పొరలు ఎట్లుందో. Super super parotta ready.
ఇంకా ఎగ్ కర్రీలోకి అయితే ఈ మన పరోటా అయితే కాల్చాను అనమాట. నిన్న తీసుకొచ్చాడు, మార్నింగ్ తీసుకొచ్చాడు. ఇంకా మార్నింగ్ అయితే ఏం చేయలేదు. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఇంకా ఈ చపాతీ అయితే చే ఈ చెప్ సారీ పరోటా అయితే చేశాను అనమాట. కాల్చాను. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. చా కానీ ధర ఎక్కువ పడింది, మన పైసలు అయితే ఎక్కువైనాయి అనమాట వీటికైతే. ఒక ఫైవ్ వచ్చినాయి, ఎక్కువ వస్తే బాగుండేది, ఐదే వచ్చినాయి వాళ్ళు అయితే. ఇంక ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ అనమాట. మంగళవారం రోజు మార్నింగ్ వచ్చేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇంకా అక్కడైతే మొత్తం బయట కడిగేసి ముగ్గు అయితే పెట్టుకొని కడప కూడా పూదించుకున్నాను అనమాట. కడప ఇంకా అవన్నీ పూదించుకున్నాక ఇంకా ఇళ్ళ ఇల్లంతా తుడిచేసి చిమ్మేసి తర్వాత అయితే మాఫ్ అయితే పెట్టేసుకొని ఇంకా తర్వాత నేనైతే పూజ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఎండలు అయితే బాగా కొడుతున్నాయి, ఎందుకంటే మేము చల్లటి వాటర్ చేస్తూ ఉన్నాం స్నానం అయితే. ఇంకా మార్నింగ్ మార్నింగే చల్లటి ఫ్రెష్గా చల్లీళ్ళతో స్నానం అయితే అయిపోయింది. ఇంకా అక్కడైతే దేవ దేవుని ఫోటోలు అయితే అన్నీ శుభ్రం చేశాను అనమాట. శుభ్రం చేసేసి తర్వాత అయితే ఇంకా నేను మన ఫోటోలకైతే గంధము కుంకుమ అవన్నీ పెట్టేసి తర్వాత ఇంకా పువ్వులు అయితే అన్నీ పెట్టేసుకుంటా ఉన్నాను. ఇంకా పూజ గదిలో పూజ చేసుకున్నాక ఇంకా తులసమ్మ కాడ కూడా పూజ చేస్తే ఇంకా అయిపోతుంది అనమాట.
ఇంకా అక్కడైతే అయిపోయింది. ఇంకా అగరబత్తులు తీసుకొచ్చి ఇంకా అక్కడైతే ముట్టిస్తూ ఉన్నాను. ఇక్కడ ఫ్యాను తిరుగుతూ ఉంది, ఫ్యాన్ తిరుగుతుంది కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే పెట్టలేదు నేను. మళ్ళీ అక్కడ అగ్గి పెట్టుంటే అక్కడ వెలిగించాను అనమాట. ఇంక ఇక్కడ హాల్ రూమ్లో ఫ్యాన్ తిరుగుతూ ఉంది, అందుకని చెప్పేసి ఇంక ఇటు అంటియక అటు అంటించి అంటిస్తూ ఉన్నాను. అగరబత్తులు అయితే తీస్తూ ఉన్నాను. బాక్స్లో వేసి పెట్టాను. అవి వచ్చి బాక్స్లో వచ్చినాయి అగరబత్తులు. ఇంకా నాకు చాలా ఎక్కువ వస్తాయి కదా అగరబత్తులు, నేను రోజు పెడతా ఉంటాను. అందుకని చెప్పేసి చాలా నాకు అగరబత్తులు అయితే చాలా ఎక్కువ అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. మళ్ళీ ఇవి అయిపో ముందుకే మళ్ళీ అవి బుక్ చేసినాం అనుకోండి ఇంకా ఈక్వల్ అయిపోతుంది. ఇవి అయిపో ముందుకే అవి చేసుకుంటే తొందరగా మనకి ఇంట్లో కూడా ఉంటాయి, ఏ రో ఎప్పటికి ఉండిపోతాయి అలాగా. ఇంకా అట్లా అని చెప్పేసి నేను అవి అగరబత్తులు అయితే చాలా మంచిగా వస్తుంది, స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇంకా మంచి ఇంకా మంగళవారం కదా మంచి ఒక స్మెల్ రావాలని చెప్పేసి ఇంకా అక్కడైతే పువ్వులు అవన్నీ అలంకరించి పూజ గదికి అయితే ఇంకా ఫోటోలకైతే ఇంకా అలాగైతే పూజ అయితే నేను పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా ఆడ ఇంకా పాలు పెట్టాలి వీళ్ళ కోసం అవన్నీ చేయాలన్నమాట. ఇంకేం చేయలేదు. ఫస్ట్ ఫస్ట్ అయితే ఈ పని అయితే చేసుకుంటూ ఉన్నాను. ఎర్లీ మార్నింగ్ లేచామనుకోండి ఏ పని అయితే ఫైవ్ ఓ క్లాక్కి లేచామనుకోండి ఏ పని అయినా ఈజీగా చేసుకోవచ్చు, తొందరపాటు లేకుండా ఈజీగా లే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి నేనైతే తొందరనే లేస్తాను. ఇంకా పిల్లలకు అడవిడి కావద్దని చెప్పేసి తొందరగా లేచి ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి ఫాస్ట్గా చేసేస్తూ ఉంటాను. తర్వాత ఇక్కడ వచ్చేసి అయితే నిన్న రాగుల పిండి తీసుకొచ్చాడనమాట. ఇంకా అది జావా నేను ఎక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ చూసిన చెయ్యంగా అక్క చేయంగా అక్క ఎట్లా అంటే కొన్ని పాలు కొన్ని నీళ్ళు కొన్ని పాలు కొన్ని నీళ్ళు పోస్తుంది అనమాట. ఇంకా మనం ఇక్కడ వాటర్లో చేస్తూ ఉన్నాం, వాటర్లో ఎట్లా ఉంటుందో టేస్ట్ అయితే చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే వాటర్ అయితే ఎక్కువ వాటర్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ పిండి అనేది ఉడకాలన్నమాట. ఇంకా అక్కడైతే నేను వాటర్ అయితే పెట్టేసుకున్నాను. వాటర్ పెట్టేసుకొని తర్వాత ఈ పిండి ఉంటుంది కదా, ఒక రెండు స్పూన్లు అయితే తీసుకున్నాను ఆ పిండి. రెండు స్పూన్లు తీసుకొని దాంట్లో కొన్ని చల్లటి వాటర్ పోసుకొని ఇంకా వాటర్ వాటర్ కలుపుకొని తర్వాత మన వేడి వాటరు పెట్ గ్యాస్ మీద పెట్టుకున్నాం కదా, అవి అయితే వేడి కావాలన్నమాట. అవి వేడైనాక ఈ మనం కలుపుకున్నది అందులో పోసేసుకొని మంచిగా కొద్దిగా చిక్కగా అయ్యేదాకా మరిగించుకోవాలన్నమాట. అప్పుడు చిక్కగా అయ్యేదాకా అంటే అది కూడా పిండి కూడా ఉడికిపోతుంది అనమాట. ఇంకా నాకైతే చిక్కగా అయిపోయింది. ఇది దించేసుకొని మనం దించేసుకునే వరకు ఇంకా చిక్కగా అయిపోతుంది. అంత వాటర్ వాటర్ ఉండద్దండి, కొద్దిగా మంచిగా చిక్కగా ఉండాలి. మనం పెరగన్నం ఎలా కలుపుకుంటామో అలా ఉండాలి. ఇంకా అక్కడైతే చిక్కగా అయిపోయింది అనమాట. జావా కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ వేసుకుంటే కొద్దిగా టేస్ట్ ఎక్కువ వస్తుంది, అందుకని చెప్పేసి సాల్ట్ కూడా వేసాను. ఇంకా అక్కడైతే ఇంకా అక్కడైతే నేనైతే అది చిక్కగా అయిపోయింది అనమాట. చిక్కగా అయినాక ఇంకా కొద్దిగా ఫ్యాన్ గడుపుకు పెడితే ఇంకా కొద్దిగా చిక్కగా అవుతుంది. ఇంకా స్వీట్ అయితే ఇంకా అప్పుడే లేచారు, ఇంకా వాళ్ళని కూడా.
రాగి జావా ఫస్ట్ టైం అండ్ ఉప్పల తాగిన, కానీ ఇక్కడ ఫస్ట్ టైం అనమాట చేసిన ఇప్పుడే. టేస్ట్ అయితే చూస్తూ ఉన్నాను. బాగానే ఉంది. ఉప్పు కరెక్ట్ పడ్డది.
ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.